మనం ఏది ఇస్తే అదే మనకు భగవంతుడు ఇస్తాడు అన్నది నిజం. దానికి తాత్పర్యంగా ఈ ఒక కథ విందాం. ఒక ఊరిలో సుగుణవతి అనే ఆవిడ ఉండేవారు. ఆవిడ మహాభక్తురాలు. సర్వకాల సర్వావస్థ తప్పకుండా శుచిగా దైవకార్యాలు చేస్తూ ఉండేవారు. ఆమె భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఈ తల్లి వయసులో కూడా ఓపికగా నియమము తప్పకుండా సమయమును మించకుండా పూజా నివేదనలు చేస్తోంది. ఒకసారి స్వయంగా వెళ్ళి స్వీకరించాలి అనుకున్నాడు. మరుసటి రోజు సూర్యోదయానికి ఒక బిచ్చగాడు వచ్చి, తల్లి చాలా ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి పెడతారా అని అడిగాడు. ఇంకా సుగుణవతమ్మకు ఎక్కడా లేని కోపం వచ్చేసింది. బకెట్టు నిండుగా కలిపి ఉంచిన పేడ నీటిని ఇది తిను అని ఆ బిచ్చగాడు మొహాన విసిరి, దారిద్రుడా, పొద్దున్నే ఆకలి వేసిందా నీకు, పోపో అని తరిమి కొట్టింది. ఆ బిచ్చగాడు ఆకలితో వెళ్ళిపోయాడు. సుగుణవతి కాలం చేసింది. పైలోకానికి వెళ్ళింది. సకల మర్యాదలతో దేవదూతలు ఆమెకు ఆశ్రయం ఇచ్చారు. చాలా సంతోషపడింది. తినడానికి పేడ పెట్టారు. పేడ తినలేక రోజు ఆకలితో ఉండలేక దేవుడి దగ్గరకు వెళ్ళి, స్వామి, నేను ఏం పాపం చేశాను? వచ్చినప్పటి నుండి తినడానికి పేడ పెడుతున్నారు, ఆకలితో ఉండలేకపోతున్నాను, నేను పేడ తినను అని మొరపెట్టుకుంది. నువ్వు తినటానికి తెచ్చుకుందే కదమ్మా పేడ, నువ్వు ఏమి తెచ్చుకున్నావో అది ఇక్కడ అనుభవిస్తున్నావు అన్నాడు దేవుడు. అదేంటి స్వామి అని ఆశ్చర్యపోయింది. ఇంటికి ఆకలితో ఒక బిచ్చగాడు వస్తే పేడ నీళ్లు మొహాన చల్లి, దారిద్రుడా ఇది తిను అని పేడిచ్చావు కదా, నీకు ఇక్కడ అదే ఆహారం, అది నువ్వు తెచ్చుకున్నదే, అదే తిను అని స్వామి మాయమైపోయాడు. ఎంత పొద్దున్నే లేచి పూజ చేశామనేది కాదు, మనం చేసుకున్న దాన ధర్మాలు మనకు తోడు వస్తాయి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఓకే ఫ్రెండ్స్, నా కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.